నమస్తే, welcome back to మన ఛానల్ bangaarutalli. ఒక అడవిలో ఒక సరస్సు ఉంది. దాని దగ్గరికి తల్లి బాతు పిల్ల బాతులు రోజు ఆహారం కోసం వస్తూ ఉండేది. తల్లి బాతు పిల్లలకి ప్రతిరోజు చెప్తూ ఉండేది, మీరు పెద్దవాళ్ళు అవుతున్నారు, నాతో పాటు సరస్సులో దిగి ఆహారం సంపాదించుకోండి అని. దానికి పిల్ల బాతు, నేనెందుకు ఆహారం సంపాదించుకోవాలమ్మా నువ్వు ఉండగా అని. ఇంకొక బాతు పిల్ల, నాకు నీళ్ళలో దిగాలంటే భయం అమ్మ, నువ్వు తెచ్చిపెడుతున్నావుగా తింటాను అని ఇలా సమాధానం ఇచ్చేవి. ఆ సమాధానాన్ని విన్న తల్లి బాతు కంగారు పడి కుందేలు దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పింది. దానికి కుందేలు ఒక చక్కని ఉపాయం చెప్పింది. తర్వాత రోజు యథావిధిగా ఆహారం కోసం వచ్చాయి. అప్పుడు ఒడ్డున కూర్చున్న పిల్లల దగ్గరికి గబుక్కున కుందేలు దూకింది. అవి భయపడి సరస్సులోకి దిగాయి. అప్పుడు వాటికి మెల్లమెల్లగా ఈదడం, కనపడిన చిన్న చిన్న పురుగులను, చేప పిల్లలను నోటితో అందుకోసాగాయి. దూరం నుంచి వాటిని గమనిస్తున్న తల్లి బాతు చాలా సంతోషించింది. అమ్మ, ప్రతిరోజు నీతో పాటు మేము సరస్సులోకి దిగుతాము, మేము ఆహారంని సంపాదించి నీకు పెడతాము అన్నాయి బాతు పిల్లలు. అప్పుడు తల్లి, అందుకే ఇన్ని రోజుల నుంచి ఒక్కసారి లోపలికి దిగండి అని చెబుతున్నాను. ప్రయత్నం అంటూ చేస్తే అది బాగుంటుందా లేదా అనేది తెలుస్తుంది అంది తల్లి బాతు. ఇక నుంచి నువ్వు చెప్పినట్లు వింటాం అమ్మ అన్నాయి బాతు. ఈ కథలోని నీతి ఏంటి అంటే, మనం ఏ పనినైనా ప్రయత్నించాలి. ప్రయత్నించడం వల్లనే అందులో లాభ నష్టాలు తెలుస్తాయి. ప్రయత్నించకుండా దేనిని విమర్శించకూడదు అని. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.